హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి స్పైసీగా మంచి కాంబినేషన్ మామిడికాయ ములక్కాయ కాంబినేషన్లో పచ్చడి రెసిపీ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కారంతో కాకుండా పచ్చిమిర్చితో చేసుకునే పచ్చడి అండి, నిలవ పచ్చడి. ఈ విధంగా ట్రై చేసుకుంటే ఒక 6 మంత్స్ వరకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. 2 ములక్కాయలకు ఒక మామిడికాయ సరిపోతుందండి. ఈ 2 ములక్కాయలకి మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ములక్కాయని బాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఎంత చిన్న సైజ్ అంటే మనకి గింజలు ఉంటాయి కదండి, ఆ గింజ ఒక గింజ మనకి ఒక ముక్కలో వస్తే సరిపోతుంది. అంటే ఈ సైజులో కట్ చేసుకుంటే ములక్కాయలు అనేవి బాగుంటాయి. ములక్కాయకి నార అనేది పైన పీస్ ఉంటుంది కదా, అది ఎక్కువగా తీయకూడదు. కొంచెం మందంగా ఉంటేనే అది మనకి ఊరే కొద్దీ ములక్కాయ టేస్ట్ అనేది బాగుంటుంది. పూర్తిగా తీసేసామనుకోండి బాగా పలచగా అయిపోతుంది ములక్కాయ అనేది. ఇట్లా సన్నగా కట్ చేసేసుకోవాలి ములక్కాయలన్నీ కూడా. నేను ఇక్కడ 2 ములక్కాయలు తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు ములక్కాయలు ఎక్కువ తీసుకున్నారనుకోండి, కాస్త మామిడికాయని కారంని నేను చూపించే దినుసులను పెంచుకుంటే సరిపోతుంది. చూడండి, 2 ములక్కాయలకి ఈ ముక్కలు వచ్చినవి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి ఇట్లా సగం నార తీసుకుంటే సరిపోతుందండి ములక్కాయలకు. ఇప్పుడు ములక్కాయ ముక్కలన్నీ కూడా పక్కన పెట్టుకుందాము. ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత కట్ చేసుకోవాలండి. దీనికి మీడియం సైజ్ ఒక చిన్నది మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు మామిడికాయకి శుభ్రంగా పైన తొక్కంతా కూడా తీసేసుకోవాలి. మామిడికాయ అంతా కూడా చెమ్మ లేకుండా బాగా కడిగి తుడుచుకున్న తర్వాత ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో మామిడికాయ పైన ఉన్న లేయర్ అంటే తొక్కంతా కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా తీసుకోవాలి. ఈ మామిడికాయ చాలా పులుపు ఉందండి కాబట్టి నేను ఒకటే తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు మామిడికాయ పులుపు తక్కువగా అనిపిస్తే ఇంకో సగం మామిడికాయ తురుము వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు మనము గ్రేటర్ తీసుకొని ఇట్లా క్యారెట్ తురుముతోటి మామిడికాయని కాస్త పెద్దదిగానే తురుముకోవాలి, మరీ చిన్నగా అయితే పోదు కాబట్టి మీడియంగానే తురుముకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం పెద్ద కన్నాలు ఉంటుంది కదా, దాంట్లో నేను తురుముకున్నాను. క్యారెట్ తురిమినట్టు మ్యాంగో అంతా కూడా బాగా తురిమేసుకోవాలి. ఇట్లా తురుము పచ్చడిగా తీసుకోవాలి మామిడికాయ తురుము అనేది. ఇది ఉజ్జాయింపుగా వేసుకోవచ్చండి, మీకు కాకపోతే పులుపుని బట్టి మామిడికాయ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా తురిమేటప్పుడు జీడి అనేది రాకుండా ఉత్త మామిడికాయ వరకే మనకి తురుము వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మామిడికాయ అంతా కూడా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఈ మామిడికాయ తురుమునంతా కూడా పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ ములక్కాయలంతా కూడా మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటితో పాటు ఇది రెండో ఇంగ్రీడియంట్. మంచి కాంబినేషన్ అండి ములక్కాయ మామిడికాయ అనేది. ఇప్పుడు దీంట్లో మనం పక్కన పెట్టుకున్న ములక్కాయలను కూడా పక్కన పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, ఈ మామిడికాయలకి ఈ ములక్కాయ ముక్కలు సరిగ్గా సరిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కాస్త నూనె తీసుకోవాలి. ఆయిల్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి కొంచెం ఆరినాయి కదా, ఈ ములక్కాయ ముక్కలన్నీ కూడా వేసుకొని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే ములక్కాయలు పచ్చితనం అంతా కూడా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ములక్కాయలు డైరెక్ట్గా పచ్చడి పట్టకుండా ఇట్లా ఫ్రై చేసుకొని పట్టడం వలన ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చాలా టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి. ఇదివరకు నేను ములక్కాయ పచ్చడి పట్టి చూపించాను మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ప్లేలిస్ట్లో నేను పెట్టిన పచ్చళ్ళు అవి కూడా మీకు డిస్ప్లే అవుతాయి. ఈ ములక్కాయ ముక్కలు వేపేటప్పుడే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ముక్కలన్నీ కూడా బాగా గరిటెతో కలుపుతూ ఉండాలి. మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఇట్లా మనం కలుపుతూనే ఉన్నామనుకోండి, ముక్క లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అయింది అనగా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. బాగా దగ్గరగా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా శుభ్రంగా ఫ్రై అయింది. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం ముక్కలన్నీ కూడా పక్కకు తీసేసుకుందాము. చూసారు కదా, ఈ ముక్కలన్నీ కూడా ఒక పక్కకు తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు ఇదే ఆయిల్లోనూ తాలింపు వేసుకుందామండి. పచ్చడి తాలింపుకి ఆయిల్ కొంచెం ఎక్స్ట్రానే కావాలి. దీంట్లో ఇంకో 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, తగినంత ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఈ పప్పులు ఎండుమిర్చి అంతా కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇందులో పావు స్పూన్ అంతా ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, తాలింపు అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ తాలింపు అంతా కూడా కాస్త చల్లారాలి. ఇప్పుడు మనం దీంట్లో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏం కావాలంటే ఒక 10 వరకు వెల్లుల్లి, చిన్నది వెల్లుల్లి రెబ్బ, అట్లానే ఒక 7-8 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి బాగా కారం ఉన్నాయి ఇవి. ఒకవేళ మీకు కారం తక్కువగా ఉంటే కాస్తంత పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కచ్చాపచ్చమని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయ మిశ్రమము, ఇవన్నీ కూడా పచ్చడి మేటను రెడీ చేసేసుకుందాం రండి. మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను మధ్య మధ్యలో చెప్పేవన్నీ కూడా మీరు కాకుండా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న మ్యాంగో తురుము, మామిడికాయ తురుము అంతా కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. పచ్చడి తయారు చేసే విధానం అండి ఇదంతా కూడా. ముందుగా నేను చూపించినవన్నీ కావాల్సినవి ఒక్కొక్కటి చూపించాను. ఇప్పుడు మనం పచ్చడి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, మామిడికాయ ములక్కాయలన్నీ కూడా ఒకసారి స్పూన్తో జస్ట్ అలా కలిపేసుకున్నాం అనుకోండి, ముక్కలన్నీ కూడా బాగా సమంగా పడతాయి. మనం వేసుకునే కారం మసాలా అంతా కూడా. ఈ ముక్కలలో ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకున్నాను. మీరు పచ్చిమిర్చి కారం తీసుకున్నాం కాబట్టి ఈ కారం నేను తగ్గించాను. ఒకవేళ మీరు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే అచ్చంగా కారమే యాడ్ చేసుకోవచ్చు, తగినంత కారం. ఇందులో ముందుగా పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి కలిపి 1.5 స్పూను, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా పచ్చడి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఫైనల్గా మనం యాడ్ చేసుకోవాల్సింది పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకున్నాం కదా కచ్చాపచ్చమని, ఆ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కారం అనేది పచ్చడికి వేసుకుంటున్నాము. లేదు మీకు నచ్చలేదు అంటే కనుక కారంతోనైనా సరే చేసుకోవచ్చు ఈ పచ్చడి అనేది. ఒకసారి రొటీన్గా కాకుండా పచ్చిమిర్చి కారంతో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు తాలింపు మిశ్రమం అంతా కూడా వేసేసుకొని ఒకసారి పచ్చడి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ అనేది సరిపోయిందో లేదో మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా పట్టి పచ్చడి అంతా కలిపేసుకున్నాక రుచి చూసుకొని కావాలంటే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ పచ్చడి మిశ్రమం అంతా కూడా కలిపేసుకున్నాక ఒక 1 డే వరకు పచ్చడి అనేది ఊరితే చాలా బాగుంటుంది. తర్వాత మనకు కావాల్సింది ఆయిల్, ఉప్పు, కారం ఏమైనా కావాలి అంటే అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం సరిపోతాయి. చూసారు కదా, ఇట్లా పచ్చడి అంతా 1 డే పెట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి, మొత్తం అంతా కూడా మనం పచ్చడి 1 డే ఊరాలన్నప్పుడు కాస్త స్పూన్తో ప్రెస్ చేసుకుంటే ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది, పచ్చడి అంతా కూడా కొంచెం ఊరుతుంది. అందుకని ఇట్లా స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని 1 డే తర్వాత చూపిస్తాను. చూడండి, 1 డే అయిన తర్వాత పచ్చడిలో నూనె ఎలా తేలిందో, మొత్తం సైడ్స్ అంతా కూడా నూనె పైకి వచ్చేసింది. చూసారా, ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్ అనేది పడుతుంది, వేసుకొని మనం పచ్చడిని స్టోరేజ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా మామిడికాయ ములక్కాయ పచ్చడి ఎలా చేశానో పచ్చిమిర్చితోటి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ సమ్మర్కి ఎప్పుడు రొటీన్గా చేసే పచ్చళ్ళే కాకుండా ఇట్లా చేసుకోండి. Thank you for watching. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.